హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి తీపి గుమ్మడికాయ హల్వా చేసేసుకుందాం. మొదట ఈ తీపి గుమ్మడికాయ హల్వాకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. పెద్ద స్పూను ఎక్కువగా వేసాను. జీడిపప్పు వేయించుకుందామమ్మా. జీడిపప్పు వేగినాయి కదా, తీసేద్దాం. చూడండి, దీంట్లోనే ఇంకొక స్పూను నెయ్యి వేద్దాం. ఈ బౌల్తో ఒక బౌలు చూడండి, గుమ్మడికాయ తరిగి తీసుకున్నా, దాన్ని వేసేద్దాం. ఈ తరిగిన గుమ్మడికాయని సిమ్ మీద కాకుండా హై మీద దగ్గర ఉండి వేయించండి. చూడండి, ఇంకా వేగాలి. దాదాపు ఇప్పుడు వరకు ఒక 10 మినిట్స్ అయింది. హై మీదే పెట్టాను, దగ్గర ఉన్నాను, తిప్పుతున్నాను. వేగాలమ్మా, కొంచెం ఎక్కువే వేయించండి దగ్గరికి వచ్చే వరకు, లేకపోతే ఆ టేస్ట్ రాదు. నీకు ఉన్నది నీరు ఎంత ఉంది అన్న చూసుకుంటా వేయించుకోండి, సరేనా? చూడండి, బాగా దగ్గరికి వచ్చింది కదా. ఇలా ఒక కప్పు పాలు పోస్తుంది. కాచి చల్లార్చిన పాలమ్మ ఒక కప్పు పోసాను. కొంచెం ఉడకనిద్దాం. ఇలా పాలు పోసి మగ్గుతున్నప్పుడే ఈ పెద్ద బౌల్తో ఒక బౌలు గుమ్మడికాయ తురిమేసాం కదా, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ బెల్లము పంచదార వేసుకుందాం. ఒక్కసారి తిప్పేద్దాము. మరీ తీయగా ఉందంటే బాగోదు, అందుకని ఇప్పుడు హై మీద పెట్టండి, దగ్గరుండండి, కలయి తిప్పుకోండి, లేకపోతే అడుగంటేస్తుంది. చూడండి, దగ్గరికి వచ్చింది కదా. కొంచెం నెయ్యి వేసుకుందాం, ఒక్క 2 స్పూన్లు, 1 2 స్పూన్లు, ఇంకో స్పూన్ వేద్దామా, బాగుంటుంది. 3 స్పూన్లు. ఒకసారి తిప్పేసుకుందాం. ఇలా హై మీదే ఉంచండి, దగ్గర ఉండండి. కొంచెం ఆ నీరు ఏమన్నా ఉంటే పోయేటట్టుగా. అలాగే ఒక 4 యాలకులు, చిన్న యాలకులమ్మో, పెద్దే కాదు, వేసుకొని కచ్చపచ్చగా నూరుకోండి, వేసేసుకోండి.
దగ్గరికి వచ్చేసింది కదా, ఇక దించేస్తున్నాం. తీపి గుమ్మడికాయ హల్వా రెడీ. చూడండి, చివర్లో ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసేసా. సింపుల్గా చేసుకోవచ్చు. మనకు కొంచెం కష్టం ఏంటని అంటే నెయ్యి వేసి ఫస్ట్ ఆ గుమ్మడికాయ కూరని వేయించుతాం కదా, అది ఒక్కటే కొంచెం టైం పడుతుంది. నాకైతే 15 నిమిషాలు పట్టింది. ఎలా ఉంది? నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.